రండి, అంగన్వాడీలో చేరుదాం. నమస్కారం. మీ పిల్లలిప్పుడు అంగన్వాడీకి వెళ్తున్నారని మీకు తెలియచేయడానికి సంతోషంగా ఉంది. మీ పిల్లవాడు అంగన్వాడీలో ఏడవకుండా మిగిలిన పిల్లలతో ఆడుకుంటూ సమయాన్ని గడిపేలా చూడటం ఇప్పుడు అవసరం. అలాగే పిల్లలతో కృత్యాలు చేసేటప్పుడు Anganwadi కార్యకర్తకు సహాయం అవసరమా అని తల్లిదండ్రులుగా మనం చూడాలి. రండి, Anganwadi కార్యకర్తకు సహాయపడే పిల్లల గురించి కొన్ని విషయాలను జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. మీ బాల్యంలో Anganwadi లేదా బాల్వాడీ యొక్క మంచి అనుభవాలను పిల్లలకు చెప్పండి. ఇలా చేయడం ద్వారా పిల్లల మనసులో నుండి Anganwadi మీద ఉన్న భయం తొలగిపోతుంది మరియు Anganwadi లేదా బాల్వాడీకి వెళ్ళడానికి వారికి ఆసక్తి పెరుగుతుంది. పిల్లల కోసం నిద్రపోయే మరియు మేల్కొనే సమయాన్ని నిర్ణయించండి. ఇలా చేయటం వల్ల తక్కువ నిద్ర కారణంగా పిల్లలకు అశాంతి కలగదు. నిర్ణీత సమయాల్లో టాయిలెట్కి వెళ్ళడం పిల్లలకు అలవాటు చేయండి. తద్వారా ఇతర పిల్లల ముందు ఎగతాళి కాకుండా ఉంటారు. పిల్లలకు స్వీయ పరిశుభ్రత గురించి బోధించండి మరియు ప్రతిరోజు బ్రష్ చేయడం, స్నానం చేయడం మరియు శుభ్రమైన బట్టలు ధరించడం, ఆహారం తినడానికి ముందు మరియు తరువాత చేతులు శుభ్రపరచడం వంటి మంచి అలవాట్ల గురించి వారికి చెప్పండి. పిల్లలకు పెద్దలు ఇచ్చిన సూచనలను పాటించడం అలవాటు చేయండి. అలాగే స్నేహితులతో కలిసిమెలిసి ఉండడం, గొడవ పడకపోవడం, మీ వస్తువులు, బొమ్మలను సరైన ప్రదేశంలో ఉంచడం మొదలైనవి. పిల్లలకు క్రమక్రమంగా గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ గురించి సమాచారం ఇవ్వడం ప్రారంభించండి. ఒకవేళ పిల్లలకు ఏదైనా అలర్జీ లేదా ఏదైనా అనారోగ్యం ఉన్నట్లయితే అప్పుడు Anganwadi కార్యకర్తకు తెలియచేయండి. ఈ వీడియోలో ఇవ్వబడిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాము. ఇలాంటి మరొక కొత్త సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు.